Hello friends, welcome back to our channel. ఉత్తర కొరియా తాజా ఆత్మాహుతి డ్రోన్ల ప్రదర్శనను ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ పర్యవేక్షించారు. యుక్రెయిన్తో యుద్ధంలో రష్యా సాయుధ దళాలకు సాయంగా ఉత్తర కొరియా ఇటీవల తన సైన్యాన్ని మోహరించింది. నలుపు రంగు లెదర్ జాకెట్ ధరించిన కిమ్ కుర్చీ నుంచి లేచి డ్రోన్లను ఆకాశంలోకి ఎగరడాన్ని వీక్షించినట్లు పాంగ్యాంగ్ ప్రభుత్వ మీడియా శుక్రవారం తెలిపింది. ఈ కార్యక్రమంలో ఉత్తర కొరియా కనీసం మూడు వేర్వేరు డ్రోన్ల మోడళ్లను ప్రదర్శించిందని ప్రభుత్వ మీడియా ఫోటోలను సమీక్షించిన సైనిక నిపుణులు తెలిపారు. ఆ మూడు వేర్వేరు డ్రోన్ల మోడళ్లలో రష్యన్లు ఉపయోగించే రాన్చెట్ త్రీని పోలిన పెద్ద ఎక్స్ వింగ్ మోడల్ ఒకటి కాగా, మరొకటి చిన్న ఫిక్స్డ్ వింగ్ డ్రోన్ అని సైనిక నిపుణులు యాంగ్ యూకే తెలిపారు. మరొకటి దీర్ఘశ్రేణి దాడులు చేయగల పెద్ద థియేటర్ స్థాయి డ్రోన్ అని వివరించారు. ఈ డ్రోన్లు వివిధ స్థాయిల్లో పేలుడు పదార్థాలను మోసుకువెళ్లి ఆత్మాహుతి డ్రోన్స్గా దాడులకు పాల్పడగలనివి అని తెలిపారు. యుక్రెయిన్ మధ్యప్రాచ్యంలో జరిగిన యుద్ధాల్లో అటాక్ డ్రోన్లు కీలక పాత్ర పోషించాయి. ఈ మానవరహిత వాహనాలు ప్రాణాంతక దాడులకు పాల్పడుతున్నాయి. దక్షిణ కొరియా, అమెరికాలతో సాంకేతిక అంతరం దృష్ట్యా ఉత్తర కొరియా వంటి నగదు కొరత ఉన్న దేశానికి ఇవి సాపేక్షంగా చౌకైన మరియు మరింత ప్రభావవంతమైన ఎంపికను సూచిస్తాయి. సాయుధ దళాల డ్రోన్ సామర్థ్యాలను మెరుగుపరచాలని కిమ్ లక్ష్యంగా పెట్టుకున్నారు. అమెరికా, యూరప్ దేశాల ఆంక్షల వల్ల రష్యా మినహా ఇతర కొరియాకు డ్రోన్ సరఫరాదారుగా నిలిచేందుకు ఏ దేశం కూడా ముందుకు రావడం లేదు. ఈ పరిస్థితుల్లో సొంతంగా అటాక్ డ్రోన్ల లైనప్ను కలిగి ఉండటం ఉత్తర కొరియాకు అత్యవసరం. ఉత్తర కొరియా నియంత పాలకుడు కిమ్ డ్రోన్ల ప్రదర్శనలో పాల్గొని అటాక్ డ్రోన్స్ను భారీగా ఉత్పత్తి చేయాలని పిలుపునిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సైన్యాలకు డ్రోన్లు అత్యవసరంగా మారాయని కిమ్ జోంగ్ ఉన్ అన్నారు. వాటిని స్ట్రైకింగ్ పవర్లో భాగంగా ఉపయోగించుకోవడం సులువేనని ఆయన అన్నారు. గతేడాది కాలంగా రష్యా, ఉత్తర కొరియా దేశాల మధ్య సైనిక బంధం బలపడింది. పాంగ్యాంగ్కు లేని ఆయుధ పరిజ్ఞానాన్ని మాస్కో అందించగలదు. యుక్రెయిన్తో పుతిన్ చేస్తున్న యుద్ధానికి ఉత్తర కొరియా మందుగుండు సామాగ్రి, క్షిపణులు, దళాలను పంపుతోంది. మరోవైపు దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ మంగళవారం ఆ దేశంలో ఎమర్జెన్సీ మార్షల్లా ప్రకటించారు. బడ్జెట్ బిల్లుపై పార్లమెంట్లో వాగ్వాదం మధ్య దేశాన్ని కమ్యూనిస్టు శక్తుల నుంచి పరిరక్షించడానికి ఈ చర్య అవసరమని చెప్పారు. విపక్ష పార్టీలు ఉత్తర కొరియా వైపు సానుభూతి చూపిస్తున్నాయని, ప్రభుత్వాన్ని అణగదొక్కేందుకు ప్రయత్నిస్తున్నాయని ఆరోపించారు. ఉత్తర కొరియా కమ్యూనిస్టు శక్తుల నుంచి ఎదురయ్యే బెదిరింపుల నుంచి ఉదారవాద దక్షిణ కొరియాను రక్షించడానికి మరియు రాష్ట్ర వ్యతిరేక అంశాలను నిర్మూలించడానికి అత్యవసర మార్షల్ లా చట్టాన్ని ప్రకటిస్తున్నారని యూన్ దేశాన్ని ఉద్దేశించి టీవీలో ప్రసంగించారు. ప్రజల జీవనోపాధితో సంబంధం లేకుండా ప్రతిపక్ష పార్టీ అభిశంసనలు, ప్రత్యేక దర్యాప్తులు, న్యాయం నుంచి తమ నాయకులను రక్షించడానికి ప్రతిపక్ష పార్టీలు పాలనను స్తంభింపజేస్తున్నాయని మండిపడ్డారు. మన జాతీయ అసెంబ్లీ నేరస్తులకు స్వర్గధామంగా మారింది. ఇది న్యాయ మరియు పరిపాలన వ్యవస్థలను స్తంభింపచేయడానికి, మన ఉదారవాద ప్రజాస్వామ్య క్రమాన్ని తారుమారు చేయడానికి ప్రయత్నిస్తున్నారని అధ్యక్షుడు అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.